దేవుడు కంటే గొప్పదా నువ్వు అనుసరించేది అంటే అన్నీ దేవుడు ముందు చిన్నవే. దేవుడి కంటే ఉన్నతమైనది ఈ ప్రపంచంలోనే మరొకటి లేదు. కానీ దయ్యం ఏం చేసిందో తెలుసా? దేవుడి కంటే ఉన్నతమైనది ఏదో తెలుసా? ఉద్యోగం అన్నది. దేవుడి కంటే ఉన్నతమైనది ఏదో తెలుసా? నువ్వు చేసే వృత్తి. దేవుని కంటే ఉన్నతమైనది ఏదో తెలుసా? చదువు. దేవుడి ఎక్కువ కాదు, దేవుడే మనిషికి ఎక్కువ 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 ప్రేమను దేని వల్ల పోషించేవాడు, జీవింపజేసేవాడు, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు, ఆయుష్ ఇచ్చేవాడు, తినేలా మనల్ని పెంచి పోషించేవాడు దేవుడు ప్రేమను దేవుని వల్ల. అలాంటి దేవుడును ఈరోజు సమాజం ఎలా చూసింది? చిన్నవాడిగా. అంటే సమాజం చిన్నవాడిగా చూస్తే ఆయన చిన్నవాడైపోతాడా? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అనేటువంటి ఉన్నతుడైన దేవుడి దగ్గర ఈ మాటలన్నీ కాకి అరుపులే.